ఉంటుంది అంటే ఇది అన్నింటిలో ఇది ఒకటి ఉంది అనుకోండి, మిగతా అన్నిటి మీద ఉంటుంది అనుకోండి. అందుకని
ఏం పడుతుంది?
అదేం మాట కాదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మన క్రీస్తు సైన్య సహవాసం షాలేంరాజు ప్రేయర్ హాల్లో ఈరోజు సాయంకాలం ఏడున్నర గంటల నుంచి యాభై ఎనిమిదో వార్షిక ఉజ్జీవ కూటములు.
ఇది ఇటు ఇటు చూపిండండి, ఎంత కష్టపడుతున్నారు కానీ.
తప్పక సహవాసం ఉన్న బిడ్డలందరూ, అలాగే పట్టణస్థులు, గ్రామస్తులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటాలకు హాజరవ్వాలని ప్రభుపేట మనం చేస్తున్నాం.
రాష్ట్ర
ఇదిగోండి, రాత్రికాల సమయంలో బ్యానర్లు కడుతున్నారు దైవజనులు, పరిశుద్ధ సంఘ బిడ్డలు.
లైటింగ్ లైటింగ్ అండి.
అర్ధరాత్రి అయినా సరే దేవుని పని బాగా చేస్తూ నిమగ్నమైన సహవాసం అండి. ఒకసారి చూడండి, అదిగోండి.
ఓకే,
లైటింగ్ దానిలో కూడా
సగం చాలు నాన్న, హాఫ్ హాఫ్ చాలు.
దేవునికి మహిమ కలుగును గాక. మన క్రీస్తు సైన్య సహవాసంలో షాలేంరాజు ప్రేయర్ హాల్లో క్రైస్తవ ఉజ్జీవ కూటములు.
లోన లోన కట్టదు.
దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ఆహ్వానితులే.
లోన
లోన్ రేపు పొద్దున్నే
పొద్దున
తినేసిన తర్వాత పడేద్దాం.
రేపు పగలు.
మరి పడేసి వచ్చేయండి మరి అయితే.
దేవుని పరిచర్య చేస్తున్నారండి.
ఏదన్నా తగిలించి వెళ్తాం.
అరే పైన చాలా.
మా కోసం ప్రార్థించండి. మీ అందరికీ వందనాలు.